హాయ్ ఫ్రెండ్స్, మునగాకు మిరియాల రైస్ని వన్ పాట్ రెసిపీ చాలా సింపుల్గా ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూపిస్తాను. కూరలు ఏం లేనప్పుడు ఈ సీజన్లో ఎక్కువగా దగ్గు జలుబులు ఎక్కువగా ఉంటాయి కదా, అలాంటి టైంలో ఈ రెసిపీని తయారు చేసుకుని టేస్ట్ చేయండి. చాలా సింపుల్గా ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూపిస్తాను. ముందుగా ఒక గ్లాస్ బాస్మతి రైస్ని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసుకుని గంట సేపు నానబెట్టుకోవాలి. దీనికోసం మసాలా పౌడర్ని తయారు చేసుకుందాం. ఒక కలంలో ఒక స్పూను మిరియాలు, ఐదారు వెల్లుల్లిపాయలు, ఒక స్పూన్ జీలకర్ర వేసేసుకుని వీటిని మెత్తటి పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఈ పౌడర్ని ఒక బౌల్లో వేసుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించుకుని ప్యాన్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ వేసుకోండి. ఈ నెయ్యి కరిగిన తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత మీకు కారానికి తగ్గట్టుగా ఓ పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసుకుని వేసుకోండి. తర్వాత ఒక గుప్పుడు మునగాకుని వేసుకోండి. మునగాకు ఫ్లేవరు ఈ రైస్లోకి చాలా బాగుంటుంది. తర్వాత మనం తయారు చేసుకున్న మిరియాల పౌడర్ని కూడా వేసేసుకుని బాగా వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత ఒక స్పూను బఠానీని వేసుకుని బాగా కలిపేసుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వాటర్ అంతా ఫిల్టర్ చేసేసుకుని ఇందులో వేసుకుని ఒక్క నిమిషం వేయించుకున్న తర్వాత గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర వాటర్ వేసుకుని రుచికి తగినంత ఉప్పు కూడా వేసేసుకుని కొత్తిమీర కరివేపాకు కూడా వేసేసుకుని ఒక్కసారి అంతా కలిపేసేసుకుని దీని మీద మూత పెట్టేసుకుని విజిల్ కూడా పెట్టేసుకోవాలి. దీనికి రెండు విజిల్స్ వస్తే సరిపోతుంది. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే గుమగుమలాడే మునగాకు మిరియాల రైస్ తయారవుతుంది. చూసారా ఫ్రెండ్స్, ఎంత పొడి పొడిలాడుతూ తయారైందో. ఇలా తయారైన ఈ మునగాకు రైస్ని టేస్ట్ మరింత పెంచడానికి నేతిలో జీడిపప్పును వేయించుకుని ఇందులో వేసుకోండి. ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే, నచ్చిన వాళ్ళు వేసుకోండి. తర్వాత ఒక నిమ్మ చెక్కని రసం పిండుకుని వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిపేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. దీనిపైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. ఇది చాలా బాగుంటుంది. ఒకసారి మీరు అందరూ తప్పకుండా తయారు చేసుకుని టేస్ట్ చేయండి. Thank you friends.